యేసు ప్రభు వారి దగ్గరికి వచ్చి ఒకడు అన్నాడు, ఏమని అంటే, ఈ లోకంలో అన్నిటికంటే గొప్పది అయినటువంటి ఆజ్ఞ ఏది అని అడిగాడు. What is the the most prominent, the most important commandment that you should obey? నువ్వు చేయవలసినటువంటి అతి ప్రాముఖ్యమైనటువంటి ఆ, ఆ ఆజ్ఞ ఏమిటి అని అడిగితే యేసుప్రభు వారు చాలా చక్కగా ఒక మాట అన్నారు. ఆయన ఆయన ఉన్నప్పుడు ఆయన వాడినటువంటి భాషలో ఈ విధంగా చెప్తారు, ఇష్మా ఇస్రాయిల్ యాహ్వే ఎలోహిను యాహ్వే ఎహాద్ అని అన్నాడు. అంటే ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడగు యెహోవా. నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ ఆత్మతోనూ పూర్ణ శక్తితోనూ పూర్ణ మనసుతోనూ ఏం చేయాలి? ఆరాధించాలి, సేవించాలి, లేక ప్రేమించాలి. దేవుడు ఒక్కడు. We have only one God. మన దేవుడు అద్వితీయుడు అయినటువంటి దేవుడు. ద్వితీయోపదేశ కాండము ఆరవ అధ్యాయం.